kancham pothu, mancham pothu, ఈ వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాలలో ప్రకంపనలు రేపుతున్నాయి కదా, ఆల్రెడీ రేపినాయి. qnews ఆఫీసు నామరూపాలు లేకుండా అయింది. సరే, ఈ ముచ్చట ఎట్లున్నా ఒక 10 ఏళ్ల కిందట తెలంగాణ రాజకీయాలలో ఒక హుందాతనం కనిపించేది. రాను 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 అది పోతుంది. ఒక 10 ఏళ్ల కిందట ఎట్లా ఉండే రాజకీయం ఇప్పుడు ఎట్లా తయారైంది అనేది రెండు ఎగ్జాంపుల్స్తో మీకు చెప్తా. ఈ వీడియో చూడబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 ఏళ్ల కిందట అంటే తెలంగాణ వచ్చిన కొత్తల 2014 అయిపోయింది. 2015లో శీతాకాల సమావేశాలు అసెంబ్లీ సెషన్స్ నడుస్తున్నాయి. ఆ టైంలో అప్పటి గద్వాల్ ఎమ్మెల్యే, అప్పట్లో కాంగ్రెస్లో ఉండేదామె, ఆమె మాట్లాడుకుంటూ ఆమె ఏరియాలో ఉన్న ఏవో సమస్యలు చెప్తుంది. సమస్యలు చెప్తూ అప్పుడు వచ్చిన మంత్రుల్ని, మినిస్టర్లని, ఎమ్మెల్యేలని ఏదో అంటుంది. అంటే మీ నియోజకవర్గాలలో టీఆర్ఎస్ వాళ్ళు ఉన్న నియోజకవర్గాల్లో అన్నీ అయిపోతున్నాయి, మా నియోజకవర్గంలో ఎవరు పట్టించుకోవట్లేదు, ఇట్లా మాట్లాడుకొచ్చింది. మాట్లాడుకురావడంతో టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు లేచి, అదేంది మీరు మంత్రిగా పనిచేసిర్రు, ఆల్మోస్ట్ 10 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేసిర్రు, మీ నియోజకవర్గంలో ఇప్పటిదాకా సమస్యలు ఉండడమే తప్పు అని చెప్పేసి అన్నట్టు వాళ్ళు మాట్లాడారు. దానికి ఆమె వాళ్ళని ఏయ్ నోర్ముయ్ అని బెదిరించింది. దీనికి ఇమీడియట్గా ktr లేచి, ఇగో ఇట్లాంటి బెదిరింపు రాజకీయాలు మంచిది కాదు, దాదాగిరి చేయొద్దు, ఇది మహబూబ్ నగర్ కాదు, ఇది అసెంబ్లీ, మీ ఊళ్ళో నడిచే బంగ్లా రాజకీయాలు ఇక్కడ నడవవు, కొంచెం మంచిగా మాట్లాడండి, నోర్ముయ్ అనే పదం సరైంది కాదు అని చెప్పేసి అని కూసుండు. అయితే ఇందులో ఆయన మాట్లాడిన ఒక పదం బంగ్లా రాజకీయాలు అనే పదం ఆవిడ కోపం తెప్పించింది. అసలు ఇంతకీ బంగ్లా రాజకీయాలు అంటే ఏంది? తెలంగాణలో ఊరు పెద్ద మనిషికి ఓ బంగ్లా ఉంటుంది. ఆ బంగ్లాల రకరకాల ఇష్యూస్ జరుగుతాయి. ఊరు పెద్ద మనిషి కాబట్టి ఊళ్ళో ఎవడు మంచి చెడు అన్నీ అందులోనే జరుగుతుంటాయి. ఎవడన్నా మాట వినకుంటే అందులోకి తీసుకొచ్చి బెదిరించో నయాన్నో భయాన్నో అని భయపెట్టి ఆ విషయాన్ని యాక్సెప్ట్ చేయించి బయటికి పంపిస్తారు. దీన్ని ఉద్దేశంలో పెట్టుకుని ఆయన బంగ్లా రాజకీయాలు అన్నాడు. dk aruna ఫాదర్ చిట్టెం నర్సిరెడ్డి, ఈయన కూడా మక్తల్ ఏరియాలో చాలా పెద్ద మనిషి, ఈయన కూడా బంగ్లాలు ఉన్నాయి. సో ఆమెకు ఆ విషయంలో కోపం వచ్చింది. అయ్ అట్టెట్టంటావు, బంగ్లా రాజకీయాలు అంటావా, నువ్వు మాట్లాడింది తప్పు అని చెప్పేసి పెద్ద లొల్లి అయింది అసెంబ్లీలో. ఆ తర్వాత సాయంత్రానికి, అదే రోజు సాయంత్రానికి సీఎం కేసీఆర్, అప్పట్లో సీఎం కేసీఆర్ అసెంబ్లీకి వచ్చిండు. ఆయన ktr తో, ఎస్ నువ్వు అన్నది తప్పు, బంగ్లా రాజకీయాలు అనే పదాన్ని వెనక్కి తీసుకో, మాకేం బేసిజన్ లేదు అని చెప్పి ktr తో ఆవిడకి అపాలజీ చెప్పించిండు. సో అది ఒక హుందాతనం. అట్లా అప్పట్లో రాజకీయాలు నడిచాయి. తర్వాత తర్వాత బీఆర్ఎస్ నేతలు, కాంగ్రెస్ నేతలు అందరూ రూట్ తప్పుకుంటూనే వస్తున్నారు. ఈ 10 ఏళ్ళు దాటేసరికి అంతా గాడి తప్పిపోయింది. ఇప్పుడు teenmar mallanna ఏకంగా మీకు మాకేమన్నా కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని అన్నాడు. సో బీసీల గురించి మాట్లాడాలంటే ఖచ్చితంగా బీసీఏ అయ్యి ఉండాల్సిన అవసరం లేదు. అట్లంటే బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తాం, 42% రిజర్వేషన్లు అమలు చేస్తాం అని చెప్తున్న రేవంత్ రెడ్డి ఏమన్నా బీసీనా? కాదు కదా. సో ఈ విషయం పక్కన పెడితే అసలు ఇంతకీ కంచం పొత్త మంచం పొత్త అంటే ఏంది? కంచం పొత్తు అంటే కలిసి తినడం, ఒక విధంగా చెప్పాలంటే ఒకే ప్లేట్లో తినడం కూడా వస్తుంది. సరే, కంచం పొత్తు అనేదానికి తెలంగాణలో సాధారణంగా వాడేది ఏంటంటే కలిసి కూర్చొని తినడాన్ని కంచం పొత్తు అంటారు.
రెండోది mancham pothu. mancham pothu అంటే బియ్యం అందుకునే విషయంలో వాడతాం అని చెప్పేసి teenmar mallanna అంటున్నాడు. ఎస్, ఆ విషయంలో వాడతాం, కానీ దాని వాస్తవమైన అర్థం ఏంటంటే mancham pothu ఎవరికి ఉంటుంది? భార్యాభర్తలకు ఉంటుంది, లేదా కలిసి పడుకునే ఇద్దరు వ్యక్తులకు ఉంటుంది. అంతేకాదు, ఈ సామెత 60 ఏళ్ళు ఉన్న ముసలోళ్ళకే ఈ సామెత ఎవరికి చాలామందికి తెలవట్లేదు ఇప్పుడు. అట్లాంటిది నువ్వు ఏ ఉద్దేశంతో mancham pothu అన్నావు? mancham pothu అనేది ఖచ్చితంగా ఒక భార్యాభర్తల సంగమానికి సంబంధించిన ఇష్యూనే. దాన్నే తర్వాతి కాలంలో బియ్యం అందుకునే విషయంలో దాన్ని ఒక పర్యాయపదంగా వాడుతుర్రు. అంతే తప్ప mancham pothu అంటే బియ్యం అందుకోవడం అని అర్థం కాదు. mancham pothu అంటే ఒకే మంచం మీద పడుకునే హక్కు కలిగి ఉండడం, ఇది mancham pothu. teenmar mallanna ఏమి ఇట్లాంటి విషయాలు తెలవని వ్యక్తి ఏం కాదు. teenmar mallanna ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఉన్నత విద్యావంతుడు. అంతేకాదు ఒక జర్నలిస్టు, జర్నలిస్ట్లో జర్నలిస్టు, నిన్న మొన్న ఫీల్డ్లోకి వచ్చిన వ్యక్తి కాదు. ఆల్మోస్ట్ 15-20 ఏళ్ళ నుంచి జర్నలిస్ట్గా వర్క్ చేస్తున్నాడు, సీనియర్ మోస్ట్. ఆయన సొంతంగా ఒక ఛానల్ని నడుపుతున్నాడు. అట్లాంటి వ్యక్తికి mancham pothu అనే దానికి అర్థం తెలవకపోవడం చాలా దారుణమైన విషయం. ఒకవేళ ఆయన అర్థం తెలవక ఈ మాట అంటే అది జర్నలిజం వృత్తికే అవమానం, జర్నలిస్ట్గా ఆయనకు అవమానం. ఒకవేళ తెలిసి అంటే అది ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్సీగా అది కూడా ఆయనకే అవమానం. అయితే ఈ విషయంలో telangana jagruthi స్పందించిన విషయం కూడా అంత హుందాతనంగా ఏం లేదు. ఖచ్చితంగా ఆవిడ వెళ్ళింది, మండలి చైర్మన్కి కంప్లైంట్ చేసింది, అట్లాగే పోలీసులకు కంప్లైంట్ చేసింది. ఇంతవరకు ఉంటే బాగుండేది. హుందాగా దానికి సమాధానం చెప్పి క్షమాపణ చెప్పు అని చెప్పేసి గట్టిగా నిలబడితే బాగుండేది. అట్లా కాకుండా qnews కార్యాలయం మీదకి ఈమె కార్యకర్తలు వెళ్ళారు. టెక్నికల్గా చూస్తే ఇక్కడ కవిత తప్పేం లేదు, కార్యకర్తలు అభిమానం కొద్ది వెళ్ళిపోయారు అని చెప్పుకోవచ్చు ఆమె ఏదైనా కేసు వస్తే. కానీ teenmar mallanna రికార్డెడ్గా ఆ మాట కవితను అన్నాడు. సో సమాజంలో ఒక హుందాగా ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి, అదిగాక జర్నలిజం అంటేనే కనీస అవగాహన ఉండాలి కొన్ని విషయాల మీద. అట్లాంటి అవగాహన లేకుండా మాట్లాడిన ఈ మాటలు తీన్మార్ మల్లన్నకే అవమానం తప్ప కవితకు కాదు. కాకపోతే ఎప్పుడైతే qnews మీద దాడి జరిగిందో అప్పుడు మొత్తం తెలంగాణ జాగృతికి ఈ మంటంతా చుట్టుకుని వచ్చింది. ఈ విషయంలోనే telangana jagruthi తప్పున పడ్డది.